ఇద్దరు ముగ్గురు మంచి స్పిన్నర్, షాదాబ్ కానీ, అబ్రార్ కానీ, మహమ్మద్ నవాజ్, చాలామంది మంచి మంచి స్పిన్నర్స్ ఉన్నారు వాళ్ళకి.
అఫ్రీది
సో వాళ్ళ బౌలింగ్ బాగుంది. ఇప్పుడు మీరు అన్నట్టుగా అది ఆ పిచ్ ఏంటంటే slow and low pitch, ground size కూడా పెద్దది. ఈజీగా ఇప్పుడు మన అభిషేక్ శర్మ సిక్స్ల మీద సిక్స్లు కొడతారు. అంత పెద్ద గ్రౌండ్లో సిక్స్లు కొట్టడం అంత ఈజీ కాదు. బాల్ కూడా బ్యాట్ మీదకి అంత ఈజీగా రాదు. అలాంటి కండిషన్స్లో మీకు ప్రాబ్లం ఏమవుతుందంటే, టాస్ కనుక మనం ఓడిపోయి మొదట బ్యాటింగ్ చేస్తే, if you could not make a big score, అంటే మామూలుగా 160, 170 చేస్తే అది సరిపోతుంది. కానీ ఏ 150 లోపు చేశారనుకోండి మన టీం కనుక, సో అది పిచ్ ఎలా ఉన్నా సరే అవతల టీంకి అడ్వాంటేజ్, సైకలాజికల్ అడ్వాంటేజ్. చిన్న స్కోర్ చేజ్ చేస్తున్నా, ఒక పార్ట్నర్షిప్ వచ్చింది, ఒక 50-60 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిందంటే దాని నుంచి వాళ్ళు గెలిచే అవకాశం ఉంటుంది.
ఓకే.
కొంచెం ఛాన్స్ ఫ్యాక్టర్ పెరిగే ప్రమాదం ఒకటి కనిపిస్తుంది. తర్వాత డ్యూ ఫ్యాక్టర్ కూడా, ఎందుకంటే టాస్ మనం ఎక్కువ ఓడిపోతాం.
డ్యూ ఫ్యాక్టర్.
డ్యూ కనుక ఉంటే అక్కడ సెకండ్ హాఫ్లో డ్యూ ఉంటే, డ్యూ వల్ల బ్యాటింగ్కి అనుకూలంగా మారుతుంది పిచ్ ఒకటి.
అవును సార్.
రెండోది ఏంటంటే స్పిన్నర్స్కి బాల్ గ్రిప్ చేయడం కష్టం అయిపోతుంది. ఒక మంచి తడిసిన సోప్ పట్టుకున్నట్టుగా అయిపోతుంది బాల్. సో గ్రిప్పింగ్ చాలా ప్రాబ్లం అవుతుంది. సో ఈ రకంగా కొన్ని ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ మనం ఏం చేయలేం. ఒరిజినల్లీ ఆన్ పేపర్ చూసినా, మనం పాత రికార్డు చూసినా కూడా we are much much stronger than Pakistan. ఎందుకంటే ఇప్పటివరకు ఎనిమిది మ్యాచ్లు జరిగితే అది 7 times we won only.
Sir.
వాళ్ళు ఒక్కసారి మాత్రం గెలిచారు.
Yeah!
సో అలాంటి అంత ఇంపెకబుల్ రికార్డ్ మనకుంది. అలా ఉన్నప్పుడు మరి in general India should win this match, but external factors కొన్ని ఉంటాయి.
అవును.
అది ఇంకోటి ఏంటంటే వాళ్ళు 2 వారాలుగా అక్కడే ఉన్నారు. They are playing, they are station in Colombo. ఈ గ్రౌండ్లో కాకపోయినా వేరే గ్రౌండ్లో ఆడారు.
హ్యాబిచ్యుయేట్ అవుతున్నారు బాగా.
సో అక్కడ వాళ్ళకి ట్రావెలింగ్ లేదు. తర్వాత ఆ కండిషన్స్కి, ఆ శ్రీలంక స్లోనెస్ పిచ్చెస్కి బాగా అలవాటు పడి ఉన్నారు. మనం ఏంటంటే ఇండియాలో ఆడి అక్కడ వెళ్ళి వెళ్తాము. So there are certain things which are not in our favour, but ఓవరాల్గా ఏంటంటే మీరు చూసుకుంటే India will definitely start as favourites.
Since you measured ball అనేది సోప్ లాగా అయిపోతుంది, డ్యూ ఫ్యాక్టర్, ఇంకా ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ చాలా ఉన్నాయని చెప్పారు కాబట్టి, వాళ్ళ వైపు షహీన్ అఫ్రిది కొత్త బాల్తో ఎప్పుడు విజృంభిస్తుంటాడు సార్.
Yeah,
తను ఎప్పుడు ఒక ముప్పులా మారుతూ ఉంటాడు. అలా అని మనమేం ఇది కాదు, మనకి అభిషేక్ శర్మ లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఒక ఫియర్లెస్ ఓపెనర్ తను కూడా. మీ అనాలిసిస్ ప్రకారం మనం లైక్ ఎక్కడ కొంచెం కూడా ఛాన్స్ తీసుకోకుండా స్టార్టింగ్ నుంచే ఒక పేస్ మెయింటైన్ చేస్తూ విజృంభించాలా, లేకపోతే కొంచెం బాల్ స్వింగ్ అయ్యే వరకు ఏమైనా వెయిట్ చేయాలా?
అంటే అది డిపెండ్స్ ఆన్ the conditions. అంటే శ్రీలంకలో అంతగా బాల్ స్వింగ్ అయ్యే కండిషన్స్ ఏమి ఉండవు. జనరల్గా ఏంటంటే ఈవెన్ షహీన్ షా అఫ్రీది కూడా గతంలో ఉన్నంత ఎఫెక్టివ్గా లేడు ఇటీవల కాలంలో.
ఓకే.
బట్ ఇండియా మీదకి వచ్చేసరికి వాళ్ళు ఆ కసి వేరే ఉంటుంది. ఇండియా మీద వాళ్ళు they bring the best out of them. అది కూడా ఉంటుంది, అది కూడా ఒక ఫ్యాక్టర్ ఉంటుంది. But generally speaking Shaheen Shah Afridi గతంలో అంత ఎఫెక్టివ్గా లేడు. తర్వాత నసీం షా ఉన్నాడు. Naseem Shah is a good bowler. Naseem Shah ఆడిస్తారో లేదో చూడాలి. నా అసెస్మెంట్ ఏంటంటే మోర్ దెన్ their pacers, ఆ కండిషన్స్లో ఆ స్పిన్నర్స్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు. స్పిన్నర్స్ కాకుండా వాళ్ళ దగ్గర ఎవరన్నా మంచి స్లోయర్ వన్స్ చేయగల పేస్ బౌలర్స్ ఉంటే ఆ కట్టర్స్ బాగా పనిచేస్తాయి. మనం ఆల్రెడీ ఇదే గ్రౌండ్లో ఆస్ట్రేలియా మ్యాచ్ ఆడడం చూసాం.
ఓకే.
దాంట్లో మనకి నేతన్ ఎల్లిస్ అని ఆస్ట్రేలియన్ బౌలర్ ఉన్నాడు. అతను ఆ స్లోయర్ వన్స్లో చాలా ఎక్స్పర్ట్ అతను. సో అతనికి నిన్న 4 వికెట్లు వచ్చాయి. సో ఆ రకంగా తీసుకుంటే I think ఈ ఫాస్టర్ బౌలర్స్ కంటే కూడా ఎవరైతే ఆ వేరియేషన్స్ ఉంటాయి బౌలర్స్ దగ్గర, ఎవరైతే ఆ చేంజ్ ఆఫ్ పేస్ చేయగలుగుతారో వాళ్ళు ఎక్కువగా షైన్ అయ్యే అవకాశం ఉంది. అండ్ స్పిన్నర్స్కి జనరల్గానే అక్కడ శ్రీలంక పిచ్ బాగా హెల్ప్ ఉంటుంది.
పైగా వాళ్ళు ఆల్రెడీ అక్కడ ఉండి వాళ్ళు ఆడుతున్నారు కూడా,
యా, ఆ ఫెమిలియారిటీ వాళ్ళకి that will come to their rescue.
habituate అయిపోయి ఉన్నారు వాళ్ళు.
Yeah,
sir, Rohit Sharma లేని ఈ T20 ఎరాలో ఇప్పుడు సూర్యకుమార్ క్యాప్టెన్సీలో వాళ్ళ వైపు సల్మాన్ ఆగాతో పోలిస్తే క్యాప్టెన్సీ పరంగా యాజ్ అనలిస్ట్ మీరు చూస్తున్నప్పుడు బౌలింగ్ అండ్ ఫీల్డ్ సెట్టింగ్స్ పరంగా ఏమన్నా సూర్యకుమార్కి ఎడ్జ్ ఉన్నట్టు మీకు ఏమన్నా నోటీస్ చేశారా?
డెఫినెట్గా ఎడ్జ్ ఉంది. ఎందుకంటే his record speaks for itself. ఇప్పుడు సూర్యకుమార్ వచ్చిన తర్వాత మనం ఒక్క సిరీస్ కూడా ఓడిపోలేదు. అతని క్యాప్టెన్సీలో టైటిల్స్ గెలుస్తున్నాం మనం. తర్వాత ఒక 4-5 మ్యాచ్ మాత్రం ఓడిపోయినట్టున్నారు ఒక మన వాళ్ళు ఇటీవల కాలం సింగిల్ ఒక్కొక్క సిరీస్లో ఒక్కొక్క మ్యాచ్ తప్ప. సూర్యకుమార్ క్యాప్టెన్సీ చాలా బాగుంది. And his relation with Gautam Gambhir, ఎందుకంటే that dates back to their association in Kolkata Knight Riders. Suryakumar career start అయిన కొత్తలో ముంబైకి ఆడకముందు used to play for KKR. So అక్కడి నుంచి అది వాళ్ళిద్దరికి ఆ రిలేషన్షిప్ వచ్చింది. తర్వాత గంభీర్ వచ్చిన తర్వాతే Gambhir wanted Surya as captain for T20 team. So వాళ్ళిద్దరి మధ్య మంచి, అంటే గతంలో మనం చూసాం రోహిత్కి గంభీర్కి సరైన సంబంధాలు లేకపోవడం, అలాంటి కాకుండా they gel together very well.
Okay.
Second thing ఏంటంటే Suryakumar is a very very easy going person. అతను సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువ.
అంత కాంప్లికేటెడ్గా ఉండదు అతనికి.
సెన్స్ ఆఫ్ హ్యూమర్ ప్లేయర్స్ అందరూ ఈ senior to most of these youngsters.
Yes, కనబడడు కానీ is like very senior.
Abhishek Sharma కానీ అతను ఏంటంటే ఒక బిగ్ బ్రదర్ లాగా వాళ్ళందరినీ చాలా చాలా బాగా, అంటే dressing room atmosphere is very very good.
True.
So Suryakumar man management కానీ స్ట్రాటజీ పరంగా కూడా చాలా బాగున్నాడు.
Okay.
అంటే దానికి గంభీర్ రోల్ కూడా ఉంటుంది దాంట్లో. ఓవరాల్గా అతని క్యాప్టెన్సీలో ఇప్పటివరకు ఎలాంటి అతను కొన్ని చేసే బౌలింగ్ చేంజెస్ కానీ ఫీల్డ్ ప్లేస్మెంట్స్ కానీ అన్నీ కూడా they are working very well. So Suryakumar without looking very very, అంటే చూడడానికి ఏదో చాలా విరాట్ కోహ్లీ లాగా ఆప్టిక్స్ కనపట్లేదు మనకి. అంటే అతని క్యాప్టెన్సీలో స్పెషాలిటీ అలా ఏం కనపడకపోయినా quietly he is managing the show very well. Yeah.
Sir, Bumrah death ఓవర్ల spell versus Rinku Singh finishing. మనకు ఇందాక మనం ఎంత స్కోర్ చేయాలో కూడా మీరు ఇప్పుడు మీకు ఒక అనాలిసిస్ ఉంది. మనకు లాస్ట్ 2 ఓవర్స్లో ఒక 30 రన్స్ కావాల్సి వస్తే మీ ఫేవరెట్ ఏంటి సార్ వీళ్ళిద్దరిలో?
బుమ్రా బౌలింగ్ చేయడం బెటరా, Rinku Singh finishing?
Finishing.
Yeah, I prefer Bumrah. అంటే రింకు సింగ్ ఇంకా కొత్త కొత్తగా వస్తున్నాడు ఇండియన్ టీంలోకి. ఇంకా అతని నుంచి అలాంటి అంటే ఐపీఎల్లో వాటిలో చూసాం, ఇండియా కూడా బ్రీఫ్గా చూసాం. But Bumrah is proven quality కదా. Bumrah over so many World Cups, ఎన్నో సందర్భాల్లో పాకిస్తాన్తో మనం మ్యాచ్ ఆడాం లాస్ట్ T20 world కప్లో. చాలా చిన్న స్కోర్, I think 130 ఎంతో చేసాం. బట్ బుమ్రా వల్ల దాన్ని డిఫెండ్ చేసుకోగలిగాం. అలాగే ఫైనల్లో మనం T20 World Cup ఫైనల్లో 30 బాల్స్లో 30 రన్స్ చేయాలి వాళ్ళు. Miller and Klaasen were at the crease. ఆ టైంలో మీకు విన్ ప్రెడిక్టర్లో చూస్తే ఆల్మోస్ట్ 90% వాళ్ళ ఫేవర్లో ఉంటుంది, అంతే కదా. They have wickets in hands, run a ball situation. ఆ సిచ్యుయేషన్లో బుమ్రా మనని గెలిపించాడు. సో వితౌట్ ఎనీ డౌట్ అలాంటి సిచ్యుయేషన్లో Bumrah is my man.
అంటే సార్, ఈ మ్యాచ్ అనే కాదు, ఏ మ్యాచ్ అయినా సరే గెలవడం కోసం ఆడతాం, గెలవడమే ముఖ్యం. ఇండియా, ముఖ్యంగా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే గెలుపే మనది అని అసలు ఫిక్స్ అయిపోతాం. బట్ ఏదో ఫార్మాలిటీ కోసం లాస్ట్ వరకు చూస్తాం ఎంత టెన్షన్ బిల్డప్ అయిందనేది. ఇప్పుడు ఇలాంటి టైంలో టీమ్ సెలెక్షన్ పైన చాలా విమర్శ ఉంది సార్. బ్రాండ్ వాల్యూని బట్టే కొందరిని సెలెక్ట్ చేస్తున్నారు, ఇన్ఫాక్ట్ చాలా పొటెన్షియల్ ఉన్న వాళ్ళని పక్కన పెడుతున్నారు అని చెప్పేసి. టీమ్ సెలెక్షన్ పట్ల మీకు ఏమైనా కామెంట్ ఉందా?
టీమ్ సెలక్షన్ మీద నాకు కంప్లైంట్ ఎప్పుడుందంటే when they pick Shubman గిల్ని తీసుకొచ్చి అతన్ని వైస్ క్యాప్టెన్ చేసి, అంటే Gill is a class player, అతనికి అన్నీ సూట్ అవుతాయి, కానీ ఈ ఫార్మాట్ అంతగా సూట్ కాదు శుభ్మన్ గిల్. సో శుభ్మన్ గిల్ని ఎప్పుడైతే లాస్ట్ మినిట్లో అతన్ని డ్రాప్ చేసి మళ్ళీ T20 specialist వైపు మొగ్గారో, ఎప్పుడైతే రింకు సింగ్ టీంలోకి రావడం ఇలాంటివన్నీ జరిగినప్పుడు, ఇషాన్ కిషన్ రావడం, I have no complaint. Probably best possible team. Shreyas Iyer అని మీరు అనొచ్చు, కానీ శ్రేయస్ అయ్యర్ అప్పుడు టీమ్ సెలక్షన్ టైంకి he was still on the injured list. So Shreyas అయ్యర్కి వచ్చినా కూడా అతనికి ఆ ప్లేస్, ఎందుకంటే మిడిల్ ఆర్డర్ స్లాట్స్ ఖాళీ లేవు. సో అవైలబుల్ ఇండియాలో బోల్డ్ అంత టాలెంట్ ఉంది. ఐపీఎల్ వల్ల we get, మనం ఒక రెండు రెండు మూడు టీములు తయారు చేసేంత మనకి ఆ స్కోప్ ఉంది. బట్ అవైలబుల్ టాలెంట్లో బెస్ట్ పాసిబుల్ టీం ఇప్పుడు ఉంది. ఎప్పుడైతే గిల్ ఉంటే మనకు ఆ కంప్లైంట్ ఉండేది ఇప్పుడు. ఎందుకంటే గిల్ వల్ల మీకు 11 కాంపోజిషన్ కూడా డిస్టర్బ్ అవుతాయి, అన్నీ డిస్టర్బ్ అవుతాయి. కానీ ఇప్పుడైతే గిల్ పక్కన పెట్టి out and out T20 specialist కోసం వెళ్ళారు. I think we should not have any complaint against this side.
Sir, ప్రతిదానికి ఒక బిగినింగ్ ఉంటుంది, ఒక ఎండింగ్ ఉంటుంది. సో ఇది రోహిత్ అండ్ కోహ్లీ లేని ఒక కొత్త ఇండియన్ టీం ఇది. పాకిస్తాన్ బౌలర్లని భయపెట్టగలిగే, భయపెట్టేలా షాట్స్ ఆడే ఆ స్టార్ ప్లేయర్ ఎవరు? ఆ స్టార్ ప్లేయర్గా ఎవరిని చూస్తున్నారు మీరు టీంలో?
Abhishek Sharma without any doubt.
Undoubtedly.
అంటే అభిషేక్ శర్మ ఇప్పుడు ఆడుతున్న తీరు అతను ఫియర్లెస్గా ఆడతాడు. ఆ అభిషేక్ శర్మ కనుక ఒకసారి స్టార్ట్ తీసుకున్నాడంటే ఏ బౌలర్ని కూడా అతను కేర్ చేసే పరిస్థితి ఉంది. షాహిన్ షా అఫ్రిది కావచ్చు, ఎవరినైనా. సో అభిషేక్ శర్మ అలాంటి ఇంపాక్ట్ ఆల్రెడీ వరల్డ్లో ఉన్న బౌలర్స్ అందరి మీద క్రియేట్ చేశాడు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే అభిషేక్ శర్మ మీదే వాళ్ళు గురి పెడతారు. వాళ్ళ మ్యాచ్అప్స్ కానీ వాళ్ళ ప్రిపరేషన్ అంతా కూడా అభిషేక్ శర్మని ఎలా అవుట్ చేయాలి ఆ స్ట్రాటజీ. దానివల్ల people like Ishan Kishan will get benefited. ఎందుకంటే ఫోకస్ అంతా అభిషేక్ మీద ఉంటుంది కాబట్టి ఇషాన్ కిషన్ కూడా ఏమాత్రం తీసిపోని గేమ్ ఆడుతున్నాడు. గ్రేట్ ఫామ్ ఇషాన్ కిషన్ ఇప్పుడున్న ఫామ్లో. అంటే అతను బాల్ని మిడిల్ చేస్తున్న విధానం, ఇటీవల ఆడుతున్న మ్యాచ్లో అతను టైం చేస్తున్న విధానం చూస్తుంటే is in great form, is probably in the form of his life. So Abhishek Sharma మీద ఫోకస్ ఉన్నా కూడా Ishan Kishan could do that start for us ఈ పర్టికులర్ మ్యాచ్లో. ఏంటంటే ఇక్కడ మీకు అది కూడా ఇంపార్టెంట్, మీరు మీకున్న experience. Ishan Kishan already played World Cups 2021లో కూడా, 21 యాజ్ ఇప్పుడు 2021 వరల్డ్ కప్లో ఆడాడు ఇషాన్ కిషన్. వేరే అభిషేక్ శర్మ ఇది ఫస్ట్ వరల్డ్ కప్. ఫస్ట్ వరల్డ్ కప్లో పాకిస్తాన్తో రెండో మూడో మ్యాచ్ ఆడుతున్నాడు. పాకిస్తాన్తో మ్యాచ్ అంటే ఆ ప్రెషర్ ఉంటుంది. సో ఇక్కడ ఎక్స్పీరియన్స్ అనేది చాలా కౌంట్ అవుతుంది. సూర్యకుమార్ కానీ, అభిషేక్ కానీ, బుమ్రా, ఇలాంటి వాళ్ళు, అక్షర్ పటేల్, వీళ్ళందరూ వాళ్ళు they have seen that, they been there, done that అంటారు. అట్లా వీళ్ళందరూ గతంలో వరల్డ్ కప్ ఆడి పాకిస్తాన్తో ఆడిన ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఇక్కడ ఎక్స్పీరియన్స్ చాలా ఇంపార్టెంట్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.